ముఖ్యంగా సింగరేణి కోల్బెల్ట్ ఏరియా ప్రాంతంలో గతంలో 2018 నుంచి చూసినట్టయితే ఇప్పటి వరకు సింగరేణిలో కారుణ్య నియామక వాళ్ళ ద్వారా చాలామంది నిరుద్యోగ యువతకు, అంటే వారి యొక్క తండ్రి ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల మెడికల్ గ్రౌండ్స్ కింద కారుణ్య నియామకాల కింద చాలామందికి అన్ఫిట్ అయ్యి ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ కొందరికి ఏమవుతుందంటే అన్ని ఆరోగ్య పరిస్థితులు బాగున్నా కూడా కొంతమంది బ్రోకర్ల మాటలు నమ్మి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ బ్రోకర్లకు డబ్బులు ఇచ్చుకొని, డబ్బులు ఇస్తేనే అన్ఫిట్ అవుతుంది, డబ్బులు లేకపోతే అన్ఫిట్ కాదు. అంటే అతనికి గుండె నొప్పి ఉన్నా లేవలేని పరిస్థితి ఉన్నా కూడా, వాళ్ళందరికీ ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా బ్రోకర్ను సంప్రదించి 5 నుంచి 6 లక్షలు పెడితేనే ఉద్యోగం వస్తుందని చెప్పి చాలామంది సింగరేణి డిపెండెంట్లు, అమాయక సోదరులు బ్రోకర్లను నమ్మి మోసపోయిన సంఘటనలు ఉన్నాయి. ఈరోజు మన ముందు కూడా ఒక సమస్య వచ్చింది. మన శ్రీరాంపూర్ ప్రాంతంలో ఒక వ్యక్తి వాళ్ళని మోసం చేసినట్టు తెలిసింది. అతని తమ్ముడు శ్రావణ్, రామకృష్ణపూర్ ప్రాంతానికి చెందిన వ్యక్తి. తమ్ముడు దా, నీ పేరేంటి బ్రదర్?
నమస్తే, నా పేరు శ్రావణ్ కుమార్.
నమస్తే, శ్రావణ్ కుమార్. అసలు ఏం జరిగింది? సింగరేణి డిపెండెంట్ ఉద్యోగం నీకు వచ్చిందా?
రాలేదన్న.
ఎందుకు మీ నాన్న అన్ఫిట్ కాలేదా?
అంటే మా డాడీ ఒకరిని నమ్మి ఒకనికి 6 లక్షల రూపాయలు డిపెండెంట్ ఉద్యోగం కోసం ఇచ్చాడు.
ఓకే,
కానీ డబ్బులు తీసుకొని వాడు చేయలేదు,
డబ్బులు తీసుకున్నాడు కానీ నీకు పని చేయలేదు.
పని చేయలేదు, పని చేయలేదు.
అంటే మీ నాన్నకి ఏమైనా ఆరోగ్య సమస్య ఉందా? ఉద్యోగం సమస్య?
బాగానే సమస్య ఉంది. జాబ్ కోసం అప్పుడే 6-7 నెలలు హాస్పిటల్ షిఫ్ట్ అయి ఉంటేనే మెడికల్ అన్ఫిట్ కోసం తిరిగినాం 2018లో
ఇప్పుడు ఇది ఎప్పుడు జరిగింది? 2018లో మీ నాన్న అన్ఫిట్ కోసం పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాం.
2018లో మీ నాన్న కొన్ని రోజులు సింగరేణి ఏరియా హాస్పిటల్ ఉన్నాడా? అంటే మెడికల్ టెస్టులు అవన్నిటి కోసం ఉన్నాడా?
ఆయనకు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ ఉంటే ఇక నువ్వు చేయలేవు, మెడికల్ అన్ఫిట్ పెట్టుకో అని అన్నమూలే ఒక తెలిసిన అతను ఈయన మంచిగా చేస్తాడు, తొందరగా చేపిస్తాడు అన్నమూలే మా నాన్న నమ్మి ఆయనకు 6 లక్షలు ఇచ్చి మోసపోయిండు.
ఇప్పుడు ఎన్ని 6 లక్షల రూపాయలు ఒక వ్యక్తికి ఇచ్చేళ్ళు.
అవునా?
ఆ వ్యక్తి పేరు డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి అన్న.
ఏంటిది ఆయన పేరు?
ఆయన పేరు తమ్మడి శ్రీనివాస్.
తమ్మడి శ్రీనివాస. డీటెయిల్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి అన్న. ఆయన తీసుకున్న అమౌంట్కు పైసలకు అన్నిటికీ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయన్న.
స్టూడియోకి పంపిల్లా అన్నీ?
పంపించాము.
అతని పేరేం పేరు చెప్పినావు?
తమ్మడి శ్రీనివాస్
తమ్మడి శ్రీనివాస. ఏదన్నా మరి డబ్బులు ఇచ్చినట్టుగా ఏమన్నా రాసుకున్నారా?
రాసుకున్నాం.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవే బాండ్ కాగితాలు రాసి ఇచ్చాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ 3 మంత్స్లో 4 మంత్స్లో ఇస్తాను కూడా పోలీస్ స్టేషన్లో రాసిచ్చాడు.
ఎప్పుడు రాసి ఇచ్చిండు పోలీస్ స్టేషన్లో?
ఒక 6 మంత్స్ బ్యాక్ రాసి ఇచ్చాడు. 10వ నెల వరకే ఇస్తానన్నాడు, ఇయ్యలే. అట్లా అట్లా సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆగస్టులో కన్ఫామ్ ఇస్తాను మళ్ళీ రాసిచ్చాడు.
ఇప్పుడు మొత్తానికి నువ్వు ఆ తమ్మడి శ్రీనివాస్ అనే సింగరేణి ఎంప్లాయా?
సింగరేణి ఎంప్లాయ్.
ఎక్కడ చేస్తాడు ఆయన?
ఈయన OC2 చేస్తాడు.
ఏ డివిజన్?
ఎలక్ట్రికల్.
ఎలక్ట్రికల్ అంటే శ్రీరాంపూర్ డివిజన్లో వర్క్ చేస్తున్నాడా?
ఓసీలు.
శ్రీరాంపూర్ ఓసీకి సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఆయన పనిచేస్తున్నాడు.
అవును, ఒకటేసారి ఇచ్చాడు.
మొత్తం డబ్బులు ఒకటేసారి ఇచ్చిండు 6 లక్షలు ఒకటేసారి ఇచ్చిండు. ఇప్పుడు నీకు ఎంత రిటర్న్ ఇచ్చిండు డబ్బులు ఆయన?
1 lakh ఇచ్చాడు.
అంటే ఇంకా 5 లక్షలు ఇవ్వాలి.
5 లక్షలు ఇవ్వాలి.
సో ఇవన్నీ మీరు రాసుకున్న పేపర్లా?
అవునన్న.
ఇది 2022, ఇది 2018.
పోలీస్ స్టేషన్ ఇది ఫస్ట్ టైం మనకు రాసి ఇచ్చిన.
తేదీ 10/10/2018 బుధవారం రోజున వ్రాయపత్రం ఏమనగా, తమ్మడి శ్రీనివాస సన్ ఆఫ్ రాజం గార్ల మంచిర్యాలను నేను శ్రీ అక్కపాక రాజయ్య సన్ ఆఫ్ లక్ష్మయ్య గారి రామకృష్ణపూర్ గారి వద్ద నుండి నా అక్కర నిమిత్తమై రూపాయలు అక్షరాల 5 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని ఇందుకు గాను వడ్డీ 1 రూపాయి చొప్పున అంటే 1% చొప్పున అంటే తీసుకున్నట్టుగా వడ్డీకి తీసుకున్నట్టుగా రాసిండు ఇక్కడ.
పక్క పక్కన రాసి ఇచ్చాడు.
తిరిగి నాకు ఇవ్వగలను, ఇది నా ఇష్టపూర్వకంగా రాసిస్తున్న పత్రం. ఇది 2022లో రాసిచ్చిండా?
ఇది పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ రాసిచ్చాడు.
అంటే ఇది మీరు 2018లో మీరు డబ్బులు పెట్టిళ్ళు బాండ్ పేపర్ మీద, అంటే 6 లక్షలకు మీరు మాట్లాడుకొని 5 లక్షల రూపాయలు ఆయనకు కాగితం అప్పు రూపకంగా ఇచ్చినట్టుగా రాపించుకున్నాడు.
అంటే ఈ బాండ్. అవును, రాసిచ్చిండు.
మళ్ళా లక్ష ఎప్పుడు ఇచ్చిండ్లు?
అయ్యో, ఈ పేపర్ ఇచ్చిన రోజు సార్
ఈ పేపర్ ఇచ్చిండు అంటే 2022లో.
22లో 1,00,000 రూపాయలు ఇచ్చాడు.
ఇక్కడ అతను ఇచ్చిండా మీరా?
వాళ్ళదే ఇచ్చాడు, వెనకాల రాశారు.
అతను ఇచ్చిండా? రిటర్న్ ఇచ్చిండు మీకు
పోలీస్ స్టేషన్లో నస్పూర్లో మానస మేడం గారికి కంప్లైంట్ చేస్తే పిలిపించి వార్నింగ్ ఇచ్చి 1 లక్ష ఇచ్చాడు.
1 లక్ష రూపాయలు ఇచ్చిండు, ఇంకా 5 లక్షలు ఇవ్వాలి మొత్తానికి.
ఇవ్వాలి.
మరి నువ్వు దీనికి సంబంధించి అతను సింగరేణి ఎంప్లాయ్ కదా, నువ్వు కొత్తగూడెంలో ఇక్కడ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేసి లెటర్ పెట్టినావా?
అవును, చేశాను. వాళ్ళకి కూడా కంప్లైంట్ చేశాను. వాళ్ళ రిసిప్ట్లు కూడా నేను అతనికి పెట్టినా కూడా అతను రెస్పాండ్ కావట్లేదు. నేను ఆ రిసిప్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి.
రిసిప్ట్లు ఉన్నాయా? అదేనా? ఇది అదేనా?
ఇది అది
శ్రీయుత గౌరవనీయులైన director P&W vigilance department Singareni కాలనీకి కంపెనీ లిమిటెడ్ గారికి నమస్కరించిన అయినది. అయ్యా విషయం, సింగరేణి మెడికల్ బోర్డు చేయించి ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి మోసం చేసిన వ్యక్తిపై తగు చర్యలు నిమిత్తం నేను అనగా అక్కపాక రాజయ్య తండ్రి Rajaiah EC number 2563185 general Mazdoor GDK 2 incline Godavarikhani Peddapalli జిల్లా నందు నా యొక్క విధులు నిర్వహిస్తున్నాను. ప్రస్తుతం విశ్రాంతి అవుద్ది. 6 సంవత్సరాల క్రితం Tammadi Srinivasu EC number 2933843 general Mazdoor RK8 Srirampur నందు పనిచేస్తున్న అను వ్యక్తి నన్ను మెడికల్ బోర్డు చేయించి నా కుమారుడికి డిపెండెంట్ ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మబలికి నా వద్ద నుండి 10/10/2018లో 6 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించిన ప్రూఫ్లు మా వద్ద ఉన్నవి. నేను నా ఉద్యోగ సర్వీసు పూర్తి చేసుకుని 28/2/2020న పదవీ విరమణ పొంది దిగిపోవడం జరిగినది. కానీ ఇప్పటి వరకు నా కుమారుడికి ఉద్యోగం పెట్టించలేదు. సదరు విషయమై తమ్మిడి శ్రీనివాస్ని డబ్బు అడగగా ఎన్ని మార్లు నిలదీసినా, పోలీస్ స్టేషన్ పిలిపించిన రేపు మాపు అంటూ కాలయాపన చేసుకుంటూ వస్తున్నాడు. నా వద్ద తీసుకున్న 6 లక్షలు ఇవ్వకుండా నన్ను ఇబ్బందులకు గురి చేయించున్నాడు. డిపెండెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి నన్ను మోసం చేసిన తమ్మిడి శ్రీనివాస్పై చట్టపరమైన శాఖపరమైన చర్యలు తీసుకొని నా డబ్బులు నాకు వచ్చేలా చూడగలరని తమని వేడుకున్నాను. కావున నా యందు దయ ఉంచి సింగరేణి ఉద్యోగం పెట్టిస్తానని నమ్మబలికి మోసం చేసిన తమ్మిడి శ్రీనివాస్పై శాఖపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాను. ఇట్లు తమ విధులు. మీరు లెటర్ పెట్టిన కానీ ఏ డేట్ పెట్టిన, పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది 7వ తారీఖు పెట్టాం. మన ఇందులో ఉంటుంది, దీంట్లో ఉంటుంది.
ఎన్నో నెల? జూలైయా? జూలై, మొన్న జూలైలో పెట్టిండ్రు.
పెట్టాం.
అంటే దాదాపు ఒక నెలన్నర 45 రోజులు అట్లా అవుతుంది కంప్లైంట్. మరి ఇది విజిలెన్స్ వాళ్ళకా?
విజిలెన్స్ వాళ్ళు
ఏమంటున్నారు? విజిలెన్స్ వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు నేను అతన్ని కంప్లీట్ చేసి ఎంక్వైరీ చేసి మాట్లాడి మీకు కాల్ చేస్తామన్నారు. ఇంతవరకు రాలేదు సార్. వాళ్ళు కూడా ఏం రెస్పాన్స్
అంటే ఇంతవరకు విజిలెన్స్ వాళ్ళు ఏదైనా ఆరోపణలు వచ్చినా వెంటనే సంబంధించిన అధికారులు వాళ్ళ ఇంటి పక్కలకు, బావి దగ్గరకు, చుట్టుపక్కలకు వచ్చి డీటెయిల్ తీసుకొని సస్పెండ్ చేసి మెమో ఇచ్చి జారీ చేసే అవకాశాలు ఉంటాయి కదా. ఇంతవరకు ఎలాంటి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి.
వీళ్ళు ఎలాంటి రాలేదు, తీసుకోలేదు.
ఇప్పుడు మీరు సింగరేణి సీఎండికి కూడా లెటర్ పెట్టింది కదా, అంటే విజిలెన్స్ డిపార్ట్మెంట్కు డైరెక్టర్ గారు కూడా పెట్టింది.
పెట్టాం,
ఇక్కడి నుంచి కూడా ఎలాంటి స్పందన రెస్పాన్స్ కాలే.
రెస్పాండ్ రాలేదు.
చూద్దాం ఇప్పుడు వీళ్ళ యొక్క సమస్య గురించి మనం మన స్టూడియోను సంప్రదించిండ్రు, Mana Janatha TVకి వచ్చిండ్రు. చాలామంది ఇంకా అది టీవీ ముందుకు కానీ సమస్య ఉన్న వాళ్ళు రాని వాళ్ళు అంటే వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక చెప్పుకుంటే బయట పరువు పోతుంది అని చెప్పి చాలామంది బాధితులు సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాల కోసం చాలామంది బాధితులు ఈ యొక్క బ్రోకర్లను సంప్రదిస్తున్నారు. వాళ్ళు అమాయకులు, సింగరేణి కార్మికులు, వాళ్ళు కొంత నిరక్షరాస్యులు ఉంటారు. వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఏదైనా డబ్బులు పెడితేనే కొడుకు ఉద్యోగం వస్తుంది కావచ్చు వాళ్ళ అని చెప్పి అమాయకంగా ఆలోచించడం వల్ల ఈ విధంగా బ్రోకర్ల దగ్గరికి చేరడం వల్ల చాలామంది నష్టపోతున్నారు. మన ముందుకు వచ్చింది ఇదొక సమస్య. ఇంకా ఇట్లాంటి సమస్యలు సింగరేణిలో వందలు వేలు ఉన్నాయి. మరి సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు మంచి అధికారి, అదేవిధంగా సంబంధించిన విజిలెన్స్ శాఖకు ఈ యొక్క సమాచారము మీకు అందిందట. విజిలెన్స్ వాళ్ళు కూడా గత ఏళ్ల క్రితమే వాళ్ళకు మనోడు శ్రావణ్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతనికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా, బాండ్ పేపర్లు కూడా డబ్బులు తీసుకున్నట్టుగా 6 లక్షలు తీసుకున్నట్టుగా పూర్తి ఆధారాలు మన స్టూడియోకు సమర్పించారు. మరి సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు కానీ, అదేవిధంగా విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు కానీ అతడు తమ్మిడి శ్రీనివాస్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, అతని ఉద్యోగాన్ని సస్పెండ్ చేయాలి. ఇతనికి బాధితునికి ఇప్పటి వరకు 1 లక్ష రూపాయలు ఇచ్చిండ్రు, ఇంకొక 5 లక్షల రూపాయలను ఇమీడియట్లీ అతను ఇవ్వాలి. అతని పైన ఉద్యోగం పైన వేటు వేసి విజిలెన్స్ అధికారులు వాళ్ళ యొక్క నిజాయితీని చాటుకోవాల్సి ఎంతైనా ఉంది. చూద్దాం మరి సింగరేణి అధికారులు ఏ విధంగా స్పందిస్తారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసిందట. మరి ఇంతవరకు కూడా అతనికి నష్టపరిహారం కొంతవరకే అందిందట. మిగిలిన నష్టపరిహారం రాబట్టడంలో పోలీస్ శాఖ విఫలమైనట్టుగా తెలుపుతున్నారు. ఈ సందర్భంగా నేను సింగరేణి కార్మికులకు, సింగరేణి డిపెండెంట్లకు చెప్పాల్సుకున్నది ఒక్కటే, ఎందుకనంటే మీరు అనారోగ్య సమస్య ఉంటే మెడికల్ బోర్డుకు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ డబ్బులు పెడితేనే మెడికల్ అన్ఫిట్ అవ్వడం అనేది చాలా, అది మీ యొక్క అమాయకమైన ఆలోచన. ఖచ్చితంగా మెడికల్ బోర్డులో డబ్బులు లేకున్నా అన్ఫిట్ అవుతుంది. ఎవరన్నా డబ్బులు తీసుకొని చేస్తామని బ్రోకర్ల మాటలు నమ్మితే ఇంకో ఈ విధంగా మోసపోవాల్సి ఉంటుంది. అమాయకంగా ఆలోచిస్తే డబ్బులు వృధా అయితే తప్ప మీ డబ్బులు మీకు తిరిగి వచ్చే పరిస్థితి తక్కువ. సో సింగరేణి విజిలెన్స్ అధికారులు శాఖపరమైన చర్యలు తీసుకొని తమ్మిడి శ్రీనివాస్ను ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి. ఈ యొక్క బాధితుని కూడా న్యాయం చేయాలి. వీళ్ళు అమాయకులు, వాళ్ళు డబ్బులు పెట్టి ఇప్పటికి 4 సంవత్సరాల చుట్టూ వాళ్ళు తిరుగుతున్నారంటే ఎంత అమాయకులు అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఈ యొక్క కేసును సుమోటోగా తీసుకొని అతన్ని విచారించాల్సిందిగా మా యొక్క స్టూడియో తరపున కోరుకుంటున్నాం. ఇగో ఇతనే ఆ యొక్క సింగరేణి ఎంప్లాయీ, డబ్బులు పెట్టిస్తా అని మోసం చేసిన తమ్మిడి శ్రీనివాసు. ఇతడు శ్రీరాంపూరు RK 8, Srirampur, మొత్తానికైతే శ్రీరాంపూర్లో సింగరేణి ఎంప్లాయీగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఇతన్ని ఎవరు నమ్మకండి, ఎందుకంటే ఇతను చాలా మందిని మోసం చేసినట్టుగా బాధితుడు తెలుపుతున్నాడు. మరి ఇతనికి ఎంత ధైర్యం ఉందండి, ఇతన్ని చూడండి, ఇతని ఎంత ధైర్యం ఉంటే అలవోకగా మోసం చేసి 6 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇతను 6 లక్షల రూపాయలు తీసుకొని మోసం చేసిన సంఘటన కనిపిస్తుంది. ఇతన్ని చూస్తే అమాయకులాగేమో మంచిగా బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు. మొత్తానికైతే ఒక అమాయక బాధితులను మాత్రం మోసం చేసిండు. 6 లక్షల రూపాయలలో 1,00,000 రూపాయలు తిరిగి ఇచ్చి ఇంకా 5 లక్షలు ఇవ్వకుండా చేతులు దులుపుకున్నాడు. ఖచ్చితంగా ఇతని పైన సింగరేణి విజిలెన్స్ అధికారులు ఇతన్ని అవసరమైతే డిస్మిస్ చేయండి ఉద్యోగంలోకి వెళ్ళి, ఇంకోసారి ఎవరిని మోసం చేయకుండా ఉంటాడని చెప్తూ, తప్పకుండా బాధితుడికి న్యాయం జరగాలని మనం కోరుకుందాం. Mana Janatha TV తరపున మనం సంబంధించిన అధికారులకు కూడా త్వరలో వాళ్ళను కూడా పిలిచి మాట్లాడే ప్రయత్నం చేస్తాం, పిలిచి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మన దగ్గర ఆడియోలు కూడా ఉన్నాయి. ఇతని ఆడియో.
ఫోన్ చేస్తా. అమ్మా, నువ్వు ఆగం.
అన్నా.
సార్, నేను నీకు బుధవారం ఫోన్ చేస్తా సార్. ఎప్పుడు అనేది ఈ నెల అంటే ఈ వారం 10 రోజుల లోపల.
బుధవారం ఫోన్ చేస్తా.
బుధవారం నీకు ఫోన్ చేస్తా. అమ్మా, నువ్వు రమ్మన్నప్పుడు రా. సరే.
నేను రేపు పిఎస్కి ఫోన్ చేపిస్తాను. నాకు నేను ఇక్కడ ఉండట్లేదు, ఆమె ఇంటికి తాళం వేసుకొని పోయిందట. నేను రేపు అందరం పిఎస్కి పోయి నీకు ఫోన్ చేస్తాను.
రేపు నీకు బుధవారం, ఆల్రెడీ బుధవారం మనకు డేట్ అనేది పైసలు వచ్చేస్తాయి. నేను క్లియర్ చేస్తా.
నేనైతే పిఎస్కి వెళ్ళి రేపు కాల్ చేస్తాను నేను. అందుకే నేను పోతాను అని చెప్పడానికి కాల్ చేస్తాను. రేపు పొద్దున్న నేను వెళ్తాను. మేము ఉండట్లేదు ఇప్పుడు. అగో మా ఇంటికి లాగేసుకొని పోతే మేము అందరం హైదరాబాద్ ఉంటాను. ఇంటికి తాళం వేసి అప్పులు ఇస్తాను. మేము కూడా ఉంటున్నాం, హైదరాబాద్ ఉంటాను.
చెప్పు చెప్పు, అయిపోయింది పైసలు వచ్చినాయి వస్తాను. ఈ నెల ఇచ్చిన కదా నీకు పైసలు.
అన్నది కదా, ఫోన్ చేస్తే నేను వదిలే అది అని మళ్ళీ ఫోన్ చేస్తే నేను పోతా రేపు పోతా అని చెప్పిన.
లేదు అలా
ఆదివారం కదా, రేపు పోయి మాట్లాడినా అంటే మరి మేము రేపు డైరెక్ట్ కట్టేస్తామా అన్నది. సరే రాని అని నేను అన్నా.
అలాగే బుధవారము నిన్న అయిపోయింది తమ్ముడు బ్యాంక్ పని, లాగిన్ అయింది నిన్న, ఫైన్ కూడా అయిపోయింది నిన్న, లాగిన్ నిన్న అయింది ఆన్లైన్లో. ఏం చేయమంటావు? 15 రోజులు కూడా డబ్బులు ఇస్తారు మనకు, లోన్ తీసుకుంటున్నాం మొత్తం. లేదు, మొత్తం క్లియర్ అయిపోతుంది. నేను డబ్బులు వచ్చినాక నీకు ఫోన్ చేస్తా, పేపర్లు పట్టుకొని వచ్చేసి తీసుకో డబ్బులు. అయిపోయింది.
15 రోజులు టైం పక్కా.
15 రోజుల లోపల అంటే ప్రాసెస్ ఉంటాయి కదా, లాగిన్ కాలేదు ఇన్ని రోజులు లోను. మన ల్యాండ్ మీదే లోన్ తీసుకుంటున్నా దాని మీద. మనకు లాగిన్ అయింది నిన్న అయింది. 15 రోజుల్లో నీకు డబ్బులు వచ్చేస్తాయి. ఆ పేపర్లు పట్టుకొని నీకు ఫోన్ చేస్తా, వచ్చేసి తీసుకో. సరే, నాకు అసలు ఏం లేదు, ఇప్పుడు ఏం లేదు మాట్లాడేది.
మిస్ కానీ కన్నా నేనైతే ఆగని.
ఏ లేదు, నిన్న రాక లాగిన్ కాక మా పరేషన్ పరేషన్ అయింది నిన్న.
పంపలేదు ఫోన్.
సరేనా? నిన్న నేను మా మిస్సెస్ ఇద్దరం మేడం. సరేనా? అయిపోతుంది 15 రోజులు మనకి క్లియర్ అయితే ఏం టెన్షన్ పడకు సార్. ఆగిన ఆగిన మళ్ళీ పైసలు, మళ్ళీ పైసలు వచ్చే టైంకి మళ్ళీ ఇక నువ్వు టెన్షన్ పడకు ఇక.
అన్న బాగా ఇబ్బంది ఉన్నది అన్న.
ఇక నాకు ఇక 15
నేను 15 తారీఖు కరెక్ట్ 15 రోజులకు నేను నీకు వచ్చేది డైరెక్ట్.
చేద్దాం, అట్లా నేను ఇక చేస్తా ఇస్తాను. కానీ ఇక నేను లోన్ ఎందుకు పెట్టుకున్నాను? నేను మొత్తం ఆల్రెడీ లోన్ పెట్టేసిన. అమ్ముడు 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 చెప్తేనే అమ్ముడు పోతలేదు. అట్లా ప్రాబ్లం అయింది. ఓకేనా?
నువ్వు అది మిస్ కానీ కానీ 15 రోజులు అనేది చేస్తాను. ఇక 15 రోజులు దాటిన తర్వాత నేను అసలు ఆగది.
ఏ లేదు, ఓకే ఓకే.
ఈ ఫోన్ మాట్లాడిన తర్వాత ఇక ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మనకి 15 రోజుల వరకు క్లియర్ లోన్ ఇచ్చేస్తారు అబ్బాయి. ఇక నేను కమిషనే మాట్లాడినా వాళ్ళ
రేపు పొద్దున్న పోలీస్ స్టేషన్ పోయినాక కాల్ చేస్తాను.
మధ్యవర్తులు వాళ్ళకే లక్ష.
మొత్తానికి నీతో ఫోన్ మాట్లాడిన రికార్డ్స్ ఇవన్నీ అంటే 15 రోజులు ఇచ్చేస్తా, ఏదో డబ్బులు లాగిన్ అయినాయి డబ్బులు వస్తున్నాయని చెప్పి కళ్ళబొల్లి కవర్లు చెప్తున్నాడు తప్ప నీకు డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు.
లోన్ వస్తుంది చెప్పుకుంటా. లేవు.
2018 నుంచి ఇప్పుడు 2024 దాకా నువ్వు ఆయన కాళ్ళ చుట్టూ తిరుగుతాను, ఎన్నిసార్లు తిరిగినా నీకు ఇస్తలేడు.
ఎన్నిసార్లు తిరిగినా
సింగరేణిలో కంప్లైంట్ చేసినట్టు కూడా నువ్వు ఇది ఒకటి తీసుకున్నావు, కంప్లైంట్ ముట్టినట్టుగా. ఇతను నీకు గత 4 సంవత్సరాలు అంటే 2018 నుంచి 2024
ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ రేపు మాపు రేపు మాపు అనుకుంటే ఇప్పుడు 3 మంత్స్ నుంచి చక్కగా రెస్పాండే లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఒకటి మీరు అతన్ని నమ్మడం వల్ల డబ్బులు పెట్టుబడి పెట్టిండ్రు, అటు మీ నాన్నకు అన్ఫిట్ కాలేదు, ఇతను డబ్బులు ఇవ్వలేదు, మొత్తం చెప్పులు అరిగేదాకా ఆయన వెంబడి తిరుగుతున్నావు.
అన్ఫైట్ కాలేదు, ఇయ్యలేదు.
అదో ఇది పరిస్థితి. ఎవరైతే సింగరేణి ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పి బ్రోకర్లు నమ్ముతారో ముందు డబ్బులు ఇచ్చి, అంటే అన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా కొంత డబ్బులు ఇస్తేనే అవుతాయి అని చెప్పి అదొక అపోహ ఉన్నది. దానివల్ల ఆ బ్రోకర్కు డబ్బులు పెట్టి 4-5 సంవత్సరాల నుంచి కాళ్ళ వేళ్ళ పడి తిరిగినా కూడా అతను డబ్బులు ఇవ్వకపోగా పోలీస్ స్టేషన్ పిలిపించినా కూడా రేపు మాపంటూ దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మన తమ్ముడు శ్రావణ్ సమస్య. ఆ తమ్ముడి శ్రీనివాస్ అన్నట్టే నేను చూడండి, ఇంకో ఇతనే మోసం చేసిండు. ఇక మీద కూడా ఎవరైనా అంటే సింగరేణి ఉద్యోగం ఆశించేవారు ఇట్లాంటి బ్రోకర్ను సంప్రదించకండి, ఇటువంటి వాళ్ళు కలబొల్లి కావాలి చెప్తారు. కాబట్టి ఇట్లాంటి బ్రోకర్ను సంప్రదించొద్దని చెప్పి ఈయన ఫోటో వేసి బాధితులు ఇచ్చిన సమాచారం మేరకు పూర్తి సాక్ష్యాలు ఆధారాలతోటి ఈ యొక్క వార్తా కథనాన్ని ప్రసారం చేయడం జరుగుతుంది. విజిలెన్స్ అధికారులు ఖచ్చితంగా దీనిపైన అతనిపైన కఠినమైన చర్య తీసుకొని ఉద్యోగం నుంచి సస్పెండ్ డిస్మిస్ చేసి బాధితునికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నా దండం పెడతా, నాకు డబ్బులు తిరిగి ఇచ్చేలాగా నన్ను కొంచెం చూడండి అన్న, పరిస్థితి బాగాలేదు, కొంచెం తొందరగా వచ్చేలాగా చేయండి.
తప్పకుండా ఈ వార్తను సాధ్యమైనంత వరకు సింగరేణి విజిలెన్స్ అధికారులకు కూడా మేము పంపించే ప్రయత్నం చేస్తాం. పలు వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ మన టీవీ పరంగా ఎంతమందికి వీలైతే అంతమందికి సమాచారం చెప్పి సింగరేణి సీఎండికి కూడా మెయిల్ చేసి అతనికి కూడా బలరాం నాయక్ గారికి కూడా ఈ సమస్య పేటాడు చేసి అతని పైన శాఖపరమైన చర్యలు తీసుకోవడానికి నీ డబ్బులు వచ్చడం కోసం అవసరమైతే సంబంధిత పోలీస్ శాఖతో కూడా మాట్లాడి నీకు డబ్బులు వచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఓకే,
లైన్ కలుపుతా, లైన్ కలుపుతా.
ఎవరికి
ఆయనకి అసలు తమ్మిశెట్టి శ్రీనివాస్ ఫోన్ చేద్దాం, తీసుకో.
మాట్లాడదా? దా, ఏం కాదు దా.
చెప్పు, ఆయన ఫోన్ తీసుకున్నాను. ఆడియన్స్కి చెప్పు, చేస్తున్నాం, ఫోన్ చేసి ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ఈ తమ్మిడి శ్రీనివాస్ గారికి మనం ఆన్లైన్ ద్వారా ఫోన్ చేసి లైన్లో తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇతను ఏం సమాధానం చెప్తారో చూద్దాం.
పిలుపు ఇంకోసారి
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇతని ఫోన్ నెంబర్ 8328099089.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
తమ్మిడి శ్రీనివాసు శ్రీరాంపూర్లో సింగరేణి ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు, జనరల్ మజ్దూర్ RK8.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
మళ్ళీ కాలు వేగట్టు
कृपया कुछ।
ఫస్ట్ పైన 2.
అంటే అన్నోన్ కాల్ నెంబర్స్ వస్తే వీళ్ళు లేపరు అన్నట్టు. ఎందుకనంటే వీళ్ళు చాలా బయస్సులు ఉంటారు. బ్రోకర్ దందా చేసే వాళ్ళంతా తెలిసిన వాళ్ళు వాళ్ళ నెంబర్లు ఫీడ్ అయిన వాళ్ళే చేస్తారు తప్ప కొత్త వాళ్ళే చేయరు.
ఎందుకంటే వీళ్ళకి భయం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చేసే తప్పులు కాబట్టి అనుక్షణం భయంతో బతుకుతారు. ఎందుకంటే ఎప్పుడు ఏ బాధ్యులు పోలీసు చేస్తారో, ఏ పోలీసు వాళ్ళు చేస్తారో, ఏ జర్నలిస్టు ఫోన్ చేస్తారో అని చెప్పి ఫోన్లు కూడా లేపే పరిస్థితి. ఇట్లాంటి వాళ్ళని నమ్మకండి. అతని ఫోటో కూడా వేసి మేము చూపించినాం. సింగరేణిలో ఎవరన్నా డిపెండెంట్ ఉద్యోగాల కోసం హెల్త్ ప్రాబ్లం ఉంటే ఉద్యోగం వస్తే తప్ప బ్రోకర్లను పట్టుకుంటే ఉద్యోగాలు రాదు. ఈ విధంగా రోడ్ల పాలయ్యే పరిస్థితి వస్తుంది. మరి ఇతనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ తీసే పరిస్థితిలో లేడు. సరే, నీ సమస్య గురించి సంబంధించిన సింగరేణి విభాగానికి కూడా, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకసారి ప్రత్యక్షంగా కలిసి మాట్లాడి నీ సమస్య పరిష్కారం అయ్యే దిశగా Mana Janatha TV ప్రయత్నం చేస్తుంది. ఇది బాధితుడు వచ్చిన మన స్టూడియోకి వచ్చి అతని యొక్క బాధను వెళ్ళబీసుకుంటున్నాడు. ఇక మీదట ఎవరైనా కూడా బ్రోకర్లు నమ్మద్దని మా జనతా టీవీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.